nandhavardhanam పూలను పడుకునే ముందు కళ్లపై పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా? nandhavardhanam పూలను ఎక్కువగా దేవుని పూజకు వాడతారు. చెట్టు నుంచి కోసిన తరువాత కూడా దాదాపుగా రోజంతా తాజాగా ఉంటాయి. ఇందులో ఐదు రెక్కల nandhavardhanam, ముద్ద nandhavardhanam అని రెండు రకాలు ఉంటాయి. రెక్కలు కూడా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి వర్షాకాలం, ఎండాకాలం ఎక్కువగా పూస్తాయి. శీతాకాలంలో తక్కువగా పూస్తాయి. కొత్త ఆవిష్కరణలో భాగంగా పువ్వు రంగులో మార్పు రాలేదు, కానీ ఆకులు మాత్రం ఆకుపచ్చ, తెలుపు రంగులు మిళితమై వస్తున్నాయి. ఈ మొక్కలు సాధారణంగా మూడు నుంచి నాలుగు అడుగుల ఎత్తు పెరుగుతాయి. తాజా ఆవిష్కరణలో వీటిని కుండీల్లో పెంచడానికి వీలుగా ఒకటిన్నర అడుగుల ఎత్తు మాత్రమే పెరిగేటట్లు చేస్తున్నారు. nandivardhanam పూలు సీజన్లో లెక్కలేనన్ని పూస్తాయి. ఎక్కువ రోజులు పూస్తాయి. పూసిన పువ్వు కూడా మొక్కకు ఎక్కువ రోజులు ఉంటుంది. నూనె రాసినట్లుగా నిగనిగలాడే ఆకుల మధ్య నుంచి ఐదు రేకులతో నక్షత్రంలా విప్పారిన గరుడవర్ధనం పువ్వును చూస్తూ ఉంటే ప్రసన్నతకు మారుపేరులా ధవళవర్ణంలో ముద్దగా మెరిసే నందివర్ధనాలను చూస్తున్న మనసు పవిత్ర భావనతో, ప్రశాంతతతో నిండి ఉంటుంది. నలుపు తెలుపుల సమ్మేళనమే, సమన్వయమే జీవితమనే గొప్ప సత్యాన్ని నందివర్ధనాలు మనకు చెబుతున్నట్లుంటుంది. అనాదిగా ఇంటి తోటలో పెంచుకునే ఈ మొక్కల శాస్త్రీయ నామం ఒకటే, Tabernaemontana కొరనేరియా. వీటినే crape jasmine అని కూడా అంటారు. ఏడాది పొడవునా పూసే ఈ మొక్కలు ఒక మీటరు నుంచి నాలుగు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. ఈ మధ్యకాలంలో బాల్కనీల్లో సైతం పెంచుకునేలా కుండీల్లో పెంచుకోవడానికి అనువుగా అర మీటర్ లోపే ఉండి మూడు వందల అరవై ఐదు రోజులు పూసే nandivardhanam రకాన్ని సైతం ఉత్పత్తి చేశారు. మామూలు మొక్కలనైనా మరీ ఎత్తుగా పెరగకుండా అవసరమైన మేరకు ప్రూన్ చేయవచ్చు. ఈ మొక్కలను పశువులు, జంతువులు ముట్టుకోకపోవడం గొప్ప విశేషం. కొమ్మలను నాటడం ద్వారా వీటిని ప్రవర్ధన చేస్తారు. nandivardhanam కఫాన్ని, పైత్యాన్ని, మంటలను, రక్తదోషాలను, జ్వరాన్ని, వాంతిని, మగతను, విషప్రభావాన్ని తగ్గిస్తుంది. ఆయుర్వేద గ్రంథాలైన ధన్వంతరి నిఘంటువు, శాలిగ్రామ నిఘంటువులు పేర్కొన్నాయి. ఎక్కువ సమయం కంప్యూటర్తో పనిచేసిన వాళ్లకు, ఎండకు వెళ్లే వాళ్లకు nandivardhanam పూలను కళ్ల మీద పెట్టుకుంటే అలసిన కళ్లకు స్వాంతన లభిస్తుంది.